ఇదే ఫ్రెండ్స్ నేచురల్ పసుపు అనమాట. ఇదే ఫ్రెండ్స్ మనకు దుంప అయితే కరపెండలం దుంప అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మా గిరిజన ప్రాంతంలో కందులు కానీ అమ్మ మాకు వంటకు సరిపోయే సామాన్లన్నీ ఏ విధంగా అయితే పండిస్తామో ఇప్పుడు మీకు చూపించబోతున్నాం. మా దొడ్లో అయితే పసుపు దొడ్లో వెళ్తున్నాము. అక్కడ ఏమేమి ఉన్నాయో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఫుల్ వరకు చూడండి, బాగుంటుంది, తప్పకుండా నచ్చుతుంది. అలాగే మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. ఓకే, వెళ్ళిపోదాం. ముందైతే కట్టుకోవాలి, ఎందుకంటే ఎందుకు చాలా ముళ్ళు ఉంటాయి, ఇవి మొత్తం ముళ్ళు అనమాట. అలాగే కొత్తగా నేను డ్రాగన్ మొక్క కూడా నాటుకున్నాను. నెక్స్ట్ ఇయర్ నుండి కాయలు వస్తుందేమో. ఆపేసింది. ఇదే ఫ్రెండ్స్ మా పసుపుల దొడ్డు అయితే మీరు చూడొచ్చు. ఈ పసుపులను అయితే రెండు సంవత్సరాలకి ఒకసారి మనం తవ్వుకుంటాం అనమాట. పసుపులు అయితే ఈ సంవత్సరం తవ్వుతాము. అలాగే ఈ పసుపుల దొడ్లో ఏమేమి ఉన్నాయో ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇవైతే దుంపలు అనమాట. చాలా హైట్ ఆరు అడుగులు ఐదు అడుగులు ఎదిగిపోయింది. ఇది మొత్తం దుంపలు అనమాట. ఇక్కడ కింద దుంపలు ఉంటాయి. ద దగ్గర చూపి ఈ దీంట్ లోపల మనకు దుంపలు ఉంటాయన్నమాట. ఆ వీడియోలు కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఏమేమి ఉన్నాయో ఇప్పుడు చూపిస్తాను. ఇంకో వైపు ఇక్కడైతే ఇక్కడైతే గుమ్మడి చెట్టు కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, గుమ్మడి పింజ ఉంది చిన్నది. ఇదే గుమ్మడి పింజ, ఇది పెద్దది అవుతుంది అనమాట. కూరకు కూడా భలే ఉంటుంది, గుమ్మడ కూర కూడా భలే బాగుంటుంది. ఇవన్నీ నేచురల్ ఫ్రెండ్. ఇక్కడైతే పసుపు అయితే తవ్వకానికి రెడీ అయిపోయింది. ఇంకా ఈ సమ్మర్లో తవ్వేస్తాము. నేచురల్ ఫ్రెండ్స్ చూడొచ్చు, బాగా దిగినట్టుంది. చూస్తున్నారు కదా, సిటీలో అయితే పసుపు పొడి మనం కొనుక్కుంటూ తింటాం. ఇదైతే నేచురల్ అనమాట. చూద్దాం ఎంత దిగుబడి ఉందో. ఇదే ఫ్రెండ్స్ నేచురల్ పసుపు అనమాట. ఇదైతే సీతాఫలం చెట్టు ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏం సంవత్సరం కాస్తుంది. మనకు అరటిపళ్ళు కూడా అదనపు పంటగా మనం వేసుకున్నాం అనమాట. ఇదో చూస్తున్నారు కదా, ఇంకా చిన్నవి ఉన్నాయి. ఇవి లోపల లోపల పండే అరటిపళ్ళు అనమాట. చాలా నేచురల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి ఈ చెట్లు మొత్తం ఈ కందులు అయితే చచ్చిపోయింది, ఎందుకు మరి తెలీదు. అండ్ జొట్ట పిక్కలు ఇక్కడ చూద్దాం.
ఈ కందులు అయితే ఉన్నాయి కదా, ఇవి చాలా కాస్తుంది, మరి ఇంకా కాయలేదు. లోపల పిక్కలు ఏ విధంగా ఉంటాయి మీకు చూపిస్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ సిటీ ఏరియా వాళ్ళకి తెలియదు కదా. ఓకే, ఇవి కూర కూడా భలే బాగుంటుంది. పచ్చివి కూడా తినొచ్చు, భలే బాగున్నాయి అన్నమాట. పచ్చివి తింటే ఎక్కువ మన కడుపు ఉబ్బినట్టు అవుతుంది, ఎక్కువ తినకూడదు. ఇదే కరపెండలం చెట్టు ఫ్రెండ్స్. ఇందులో కూడా దుంపలు ఉంటాయి, చాలా రకాల దుంపలు అనమాట. పొడవు ఉంటాయి, చాలామందికి తెలిసి ఉంటుంది. ఈ వీడియో కూడా తప్పకుండా చేద్దాం. ఇదిగో దగ్గర దుంపలు అయితే ఇది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుండి పగిలినట్టు కనబడుతుందా అంటే దిగినట్టు మనకు గుర్తు అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, పైనే ఉన్నాయి దుంపలు. ఓకే, ఇదే ఫ్రెండ్స్ మనకు దుంప అయితే కరపెండలం దుంప అనమాట. ఇంకా ఈ వీడియో కూడా చేద్దాం. ఇవి ఉడకబెట్టి తినొచ్చు, అలాగే రైస్ కూడా వండి తినొచ్చు, కూర కూడా వండి తినొచ్చు. కాల్చి కూడా చాలామంది తింటారు, మేము కూడా తింటాం. కాల్చి తిన్నా చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే నారింజ చెట్టే, కానీ ఇది చిన్న రకం, చిన్న సైజు వస్తుంది, కాస్త పుల్లగా ఉంటుంది అనమాట. నారింజ చెట్టు అంటాం దీనికైతే. పైన కాయలు కూడా ఉన్నాయి, ఒక్కొక్కటి ఉన్నాయి. పైన కాయలు కూడా ఒక రెండు కనిపిస్తున్నాయి, ఉన్నట్టున్నాయి. అవి పుల్లగా తీయగా ఉంటాయి. మన కెమెరామెన్ అయితే ఎక్కుతున్నాడు, చూస్తున్నారు కదా. ఇంకా రెండే ఉన్నాయా?
రెండే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే చాలా పండిపోయినాయి.
ఈ సంవత్సరం చాలా వచ్చింది, కానీ పిల్లలు మొత్తం తీసి ఏరి తినేసారు అనమాట.
సీజన్.
నారింజ పళ్ళు, నారింజ పళ్ళులోనే ఇవి చిన్న రకం అనమాట. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి అన్నమాట ఇవి. చూస్తున్నారు కదా. ఒకటి టేస్ట్ అయితే బాగానే ఉంది, పుల్ల పుల్లగా ఉంది, తీయగా కూడా ఉంది. పిక్కలు ఎక్కువ ఉంటాయి దీనిలో. ఇవైతే బస్తర్ పిక్కలు చెట్టు అనమాట. గత వీడియోలో మీకు వీడియో చేసి ఉంటాను. ఇక్కడైతే బస్తర్ పిక్కలు ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, గింజలు ఈ విధంగా ఉంటాయి. ఇవైతే మార్కెట్లో కేజీ రెండు వందల యాభై రెండు వందలు ఉంటుంది. మా మార్కెట్లో కూడా అంతే ఉంది. మీ మార్కెట్లో కేజీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి కూడా చాలా నేచురల్ ఫ్రెండ్స్. మన కూరకు ఆ స్పాట్లో మనం వండుకోవడానికి అయితే చాలా బాగుంటుంది, రుచి కూడా భలే ఉంటుంది. ఒక ముందుకెళ్దాం. ఇందులో అయితే మొత్తం చచ్చిపోయింది ఫ్రెండ్స్, ఎందుకో తప్పకుండా కామెంట్ చేయండి దేనివల్ల చనిపోయిందో.
పసుపుతో అదనం పంటగా మేము సరుకు కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. మా ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా ఇలాంటి పసుపు సరుకు ఎక్కువ చేస్తారనమాట. ఇదే సరుకు అనమాట. ఇది లోపల ఉంటుంది. ఇది కూడా మార్కెట్లో చాలా రేట్ ఉంటుంది, డిమాండ్ ఎక్కువ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కరపెండలం దుంపలు అయితే చాలా ఉన్నాయి. కిందన ఎక్కువ దిగుతుంది అనమాట. పూలు కూడా భలే ఉన్నాయి కర్రగా. ఈ పూల నుండి ఇక్కడ తీయ తీయగా నీళ్ళు ఉంటాయన్నమాట ఈ పూల లోపల. ఎంతమంది తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. దీని లోపల అయితే నీళ్ళు ఉంటాయి, తీయగా ఉంటాయి భలేగా. చిన్నప్పుడు ఎక్కువ ఆడుకునే వాళ్ళం తింటూ. మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా అంటే ఈ నీళ్ళని తాగారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇదో ఫ్రెండ్స్, ఎలుకలు కూడా మొత్తం ఈ కరపెండలం దుంపలు మొత్తం తినేస్తున్నాయి అన్నమాట. ఇదిగో మొత్తం తినేస్తున్నాయి. అయ్యమ్మ, మొత్తం తినేస్తున్నాయి. ఇదో ఫ్రెండ్స్, మొత్తం తినేసింది అనమాట. మంచి అయితే చాలా ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఆకుల్లో మంచి ఎంత పడిందో. అలాగే కొబ్బరి చెట్టు కూడా నాటుకున్నాం ఫ్రెండ్స్ ఇక్కడ. ఎప్పుడు కాయలు వస్తుందో ఎప్పుడు పూత వస్తుందో తెలియదు. ఇక్కడైతే అరటిపల్లి చెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఒకటి ముదిరింది, ఇప్పుడు మీకు చూపిస్తాం రండి ఫ్రెండ్స్ దగ్గరకు.
ఇక్కడైతే.
అదే ఫ్రెండ్స్, పైకి ఉంది కదా అట్టికెళ్ళనమాట. నీడ ఉంది కదా, సరిగ్గా కనిపించట్లేదు. ఇదే ఫ్రెండ్స్ మా పసుపు దొడ్డు అయితే ఇందులో చాలా ఆర్గానిక్గా పండిస్తాము, మందులు ఏం వాడము. వాడిందంతా పశు పశువుల పేడ గతం వాడతామండి. ఇక్కడ అన్నీ నేచురలే. మన కూరకి స్పాట్లో దొరకాలన్నా అన్నీ ఫ్రీనే ఇక్కడ. అంటే గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా పండించుకుంటాం, కొండ ప్రాంతాల్లో ఏ కొనుక్కో పని లేకుండా అన్నీ ఫ్రీనే దొరుకుతాయి. పనస చెట్లు కూడా ఉన్నాయి, ఆ పనసకాయలు ఇంకా సీజన్లో అయితే వస్తాయి, అవి కూడా చాలా బాగుంటాయి. అలానే tribal aeria videos కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీరు చాలామంది చూస్తున్నారు కానీ మన వీడియోస్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో మీ ముందుంటా.